హలో ఫ్రెండ్స్, కేదార్ని దత్తత తీసుకోవడానికి దత్తత కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. నిషిక వైజయంతి ఎలాగైనా వీడిని ఇంటికి వారసుని చేయాలన్న వీళ్ళ కల కలగానే మిగిలిపోతుందని వీళ్ళకి తెలియదు అత్తయ్య, అందుకే అంత సంతోషంగా ఉన్నారు అంటుంది. ఒక పక్క యువరాజు వస్తూ ఉంటాడు. కౌశికి ఏమో ఇన్నాళ్ళకి నీ ఇల్లు నీకు చేసిన అన్యాయానికి కొంచెమైనా ప్రాయశ్చిత్తం చేసుకుంటుంది కేదార్ అని కాస్త సంతోషపడతా ఉంటుంది. ఇంకా అంతలే పంతులు గారు మీరు కూడా కూర్చోండి అమ్మా అని వైజయంతిని అంటే కూర్చో పిన్ని అని కౌశికి వైజయంతిని కూర్చోబెడుతుంది. నిషిక మాత్రం ఇంకా యువరాజు రాలేదని కంగారు పడుతుంటే నిషిక కంగారు చూసి ధాత్రి నిషిక కంగారు చూస్తుంటే యువరాజు వస్తున్నట్టున్నాడు, రానివ్వండి రాని, యువరాజు వస్తే యువరాజుని పట్టుకుంటాను, అలాగే దత్తత జరిపిస్తా అని అంటూ ఉంటుంది. దత్తత జరుగుతుందా, యువరాజు పట్టుకుంటారా, వెబ్సైట్లో చూద్దాం ఫ్రెండ్స్. మీకు కనుక వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you for watching.